ఏటూరు నాగారం హాస్టల్ వర్కర్లు ఆరు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, జీవో నెంబర్ సిక్స్టీ ఫోర్ రద్దు చేయాలని, టైం స్కేల్ అమలు చేయాలని ఎనిమిదో రోజు జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. పోలీసులు నిరసనకారులను లాగి వేశారు. ఆ తర్వాత ఐటీడీఏ లోపలికి గేట్ బయట బైఠాయించి పీఓ రావాలని నినాదాలు చేశారు. పీఓ చిత్రమిశ్రా గారు స్పందించి ఆందోళనకారుల వద్దకు వచ్చి వినతి పత్రం తీసుకుని మీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, కలెక్టర్ గెజిటెడ్ పథకాలు ప్రకారం జీతాలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శి ఎండి దావూద్, రత్నం రాజేందర్ మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాలలో డైలీ వేజ్, అవుట్సోర్సింగ్, కాంటినెన్స్ పేర్లతో పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాయని అన్నారు. కనీస వేతనాలు చెల్లించకుండా ఇచ్చే అరకొర వేతనాలు నెల నెల తరబడి చెల్లించకుండా కార్మికులను పస్తులు ఉంచుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగలక్ష్మి, జయలక్ష్మి, భాగ్యలక్ష్మి, సుజాత, సారిబాబు, రాజు, విజయలక్ష్మి, కమల, సమ్మక్క, సత్యవతి, ఇందిర, రాజమ్మ, నాగమణి, సుమలత, రాఘవులు, నందం, సారమ్మ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి హాస్టల్ వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి హాస్టల్ వర్కర్ల ఐక్యత. రద్దు చేయాలి జీతాలు తగ్గించే జీవో నంబర్ అరవై నాలుగును వెంటనే. రద్దు చేయాలి జీతాలు తగ్గించే జీవో నంబర్ అరవై నాలుగును వెంటనే రద్దు చేయాలి జీతాలు. ఈరోజు ఇంత పెద్ద నిరసన కార్యక్రమానికి రాస్తారోకో చేయడానికి కారణము ప్రభుత్వము, ఐటీడీఏ అధికారులు తప్ప హాస్టల్ వర్కర్లు ఎంత మాత్రం కాదు. ఈరోజు ప్రయాణికుల్ని, వాహనదారులు ఇబ్బంది పెట్టేటువంటి ఉద్దేశం హాస్టల్ వర్కర్లకి లేదు. ఈ పాపం ప్రభుత్వాన్ని తప్ప మరొకరిది కాదు. మరి ఈరోజు అనేక మంది ఉద్యోగస్తులు పనిచేస్తా ఉన్నారు, ఆర్టీసీ కార్మికులు పనిచేస్తా ఉన్నారు, పోలీస్ సోదరులు పనిచే పనిచేస్తా ఉన్నారు, ఐటీడీఏ ఉద్యోగస్తులు పనిచేస్తా ఉన్నారు, ఇక్కడ అందరూ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. మరి ఏ ఒక్కరి జీతమైనా తగ్గిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదా అని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి ఒక హాస్టల్ వర్కర్లు ఏం పాపం చేశారని సగానికి సగం జీతం తగ్గిస్తూ కొత్తగా జీవో నంబర్ అరవై నాలుగు తీసుకొచ్చిండు. ఏ ప్రభుత్వమైనా ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు జీతాలు పెంచినటువంటి ప్రభుత్వం ఉంది తప్ప జీతాలు తగ్గించినటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు. మరి ఇస్తూ ఇస్తున్నటువంటి జీతాలు మీకు తగ్గించి ఇస్తామంటే ఏ ఉద్యోగస్తుడు ఊరుకుంటాడో ఇక్కడ మొత్తం ఉన్నటువంటి సభ్య సమాజం ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను. మరి ఎందుకు తగ్గిస్తా ఉన్నారు? ఇవాళ ముఖ్యమంత్రి జీతం నాలుగు లక్షలు ఉంది, మంత్రి జీతం మూడు లక్షలు ఉంది, ఎమ్మెల్యే జీతం రెండున్నర లక్షలు. ఒక నెలకు ఇన్ని లక్షల రూపాయల వేతనం తీసుకునేటువంటి